హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Money Maharaju YouTube channel. ఈరోజు మనం benchmark indices bank nifty, finnifty, midcap nifty, bank X, sensex, అలాగే ఫైనాన్షియల్ నిఫ్టీ, nifty 50 ఇవన్నిటిని కూడా ఒకసారి చెక్ చేద్దాం. అన్నిటికంటే ముందుగా ఈరోజు మార్కెట్ సేమ్ నిన్న ఎలా రియాక్ట్ అయిందో, అంటే సోమవారం రోజు ఎలా రియాక్ట్ అయిందో ఈరోజు కూడా అలానే రియాక్ట్ అయింది. ఎండింగ్ డేస్ ముందుగా బుల్ రన్ చూపించి మళ్ళీ వెంటనే లాస్ట్ అరగంటలో మార్కెట్ ఫాల్ అయింది. మీరు కనుక ఇక్కడ చూస్తే మార్కెట్ అనేది ముందు ఓపెనింగ్స్లో కొద్దిగా గ్యాప్ డౌన్ అయినా కూడా మళ్ళీ తిరిగి పుంజుకొని మీకు ఈ బుల్ ర్యాలీ అనేది చక్కగా ఇచ్చాయి. సో మీరు ఇక్కడ బుల్ ర్యాలీ చూస్తే కనుక ఇక్కడ ఇదంతా బుల్ ర్యాలీనే. కానీ తర్వాత ఎప్పుడైతే 1.5 2 ప్రాంతం నుంచి కూడా ఒక సర్టెన్ మొమెంటం చూపించి ఫాల్ అయింది. సో మీరు ఈ ఫాల్కి రీజన్ ఏంటి, రైజ్కి రీజన్ ఏంటి అంటే సింపుల్, మళ్ళీ మార్కెట్స్ తిరిగి పుంజుకుంటున్నాయి అనేటటువంటి అవగాహనని ట్రేడర్స్లో ఏర్పరిచి ఎవరైతే కాల్ సైడ్ హోల్డర్స్ కానీ ట్రేడర్స్ కానీ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ట్రాప్ చేసుకొని మళ్ళీ సేమ్ నిన్న ఏ పొజిషన్లో అయితే మార్కెట్ క్లోజింగ్ స్టేజ్లో ఉందో అదే పొజిషన్కి మళ్ళీ తీసుకొచ్చారు. బ్యాంక్ నిఫ్టీ ఈ విషయంలో మాత్రం చాలా వీక్గా ఉంది. బ్యాంక్ నిఫ్టీ లాస్ట్ మంత్ నుంచి కూడా ఒకే లెవెల్లో ఒకే విధమైన పర్ఫార్మెన్స్ని చూపిస్తుంది తప్పితే ఎక్కడికి వెళ్ళట్లేదు. బ్యాంక్ నిఫ్టీ విషయంలో చాలా క్లారిటీస్ కావాల్సి ఉంది మార్కెట్కి. ఎందుకంటే ఒక పక్క హెచ్డిఎఫ్సి బ్యాంక్ పర్ఫార్మెన్స్ తగ్గుతుంది, మిగతా బ్యాంక్స్ పర్ఫార్మెన్స్ చూపించినప్పటికీ కూడా మరి బడ్జెట్ ద్వారా వచ్చినటువంటి ప్రభావాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా మార్కెట్ మూమెంట్, పర్టికులర్గా బ్యాంక్ నిఫ్టీ మూమెంట్ని సప్రెస్ చేస్తున్నాయి. టెక్నికల్గా చూసుకుంటే మాత్రం మీరు ఇప్పుడు 5 minutes time frame చూస్తున్నారు. మనం కనుక కొద్దిగా టైం ఫ్రేమ్ హై టైం ఫ్రేమ్లోకి వెళ్ళి వాటిని చెక్ చేస్తే బ్యాంక్ నిఫ్టీ ఒక పర్టికులర్ టెక్నికల్ ప్యాటర్న్ని ఫామ్ చేస్తుంది. మీరు ఇక్కడ ట్రెండ్ కనుక చూస్తే ఒక ట్రెండ్ లైన్ని కంపల్సరీ ఇక్కడ టచ్ చేస్తూ బ్యాంక్ నిఫ్టీ మూవ్ అవుతుంది. ఇక్కడ ట్రాప్ చేసి మళ్ళీ ఇది చేశారు.
సో అదేవిధంగా మీరు గమనిస్తే బ్యాంక్ నిఫ్టీ ఈ స్ట్రక్చర్ని కనుక హోల్డ్ చేసి ఈ లెవెల్స్ని కనుక ఇక్కడున్న లెవెల్స్ని కనుక హోల్డ్ చేస్తే 51,400, 51,200 హోల్డ్ చేస్తే ఖచ్చితంగా ఇది రికవర్ అయ్యి బిగ్గెస్ట్ ర్యాలీని చూపించబోయే అవకాశం ఎక్కువ. అదిగాక ఇవాళ రేపు జూలై 30, 31 తేదీల్లో federal meeting, US federal meeting జరుగుతుంది. సో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారనే దాన్ని బట్టి కూడా మార్కెట్ మూమెంట్ అనేది బేస్ అయి ఉంది. చాలా కాలం నుంచి కూడా bank Nifty లాస్ట్ 1 మంత్ నుంచి కూడా ఇదే రేంజ్ 51,000 లెవెల్ నుంచి 53,000 లెవెల్ మధ్యలోనే హోవరింగ్ అవుతుంది, ఎక్కడికి కదలట్లేదు. ఫాల్ వచ్చినా కూడా మళ్ళీ రికవర్ అయ్యి మళ్ళీ అదే జోన్లో ట్రేడ్ అవుతుంది. అంటే మార్కెట్లో ఉన్నటువంటి పార్టిసిపెంట్స్ ఒక పర్టికులర్ అవుట్కమ్ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు అనుకున్న అవుట్కమ్ వచ్చేంత వరకు బ్యాంక్ నిఫ్టీ ఎక్కడికి మూవ్ అయ్యే అవకాశం లేదు. కానీ ఎంత లేదన్నా కానీ ప్రైవేట్ బ్యాంక్స్ కానీ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ కానీ మంచి పర్ఫార్మెన్స్ చూసే అవకాశం ఎక్కువ. సో ఈ విషయాన్ని కనుక కన్సిడర్ చేసుకుంటే, అట్లాగే యుఎస్ ఫెడ్ రేట్స్ ఒకవేళ ఇప్పుడు తగ్గించకపోయినా భవిష్యత్తులో పలానా డేట్ నుంచి తగ్గిస్తామనేటటువంటి హోప్స్ ఇచ్చినా కానీ కూడా బ్యాంక్ నిఫ్టీలో ఎక్కువ మొమెంటం చూసే అవకాశాలు చాలా ఎక్కువ. కానీ మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాం, ఈ 52,800 లెవెల్ అనేది బ్యాంక్ నిఫ్టీ క్రాక్ చేసిన దాకా బుల్ సైడ్ చూసే అవకాశం లేదు. బట్ లాంగ్ టర్మ్లో 55,000 మార్క్ని మనం ఖచ్చితంగా చూడబోతున్నాం బ్యాంక్ నిఫ్టీలో. ఇది 15 minutes time frame. అట్లాగే ఇవాళ వచ్చేసి finnifty expiry ఇవాళ చాలా మంచి రిటర్న్స్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎవరైతే బయర్స్ ఉన్నారో బయర్స్కి finnifty మంచి రిటర్న్స్ ఇచ్చింది. సో ఒకసారి finnifty చూద్దాం. సో finnifty కూడా సేమ్ బ్యాంక్ నిఫ్టీ ఎలా రియాక్ట్ అయిందో ఇవాళ అట్లానే finnifty కూడా రియాక్ట్ అయింది. ఫస్ట్ బుల్ రన్లోకి మార్కెట్ని తీసుకెళ్ళి మీరు గమనిస్తే మొదటి నుంచి కూడా బుల్ రన్ చూపించింది. కానీ ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి మళ్ళీ రిటర్న్ అయిపోయి ఈ రైజ్ అయితే ఏదైతే తీసుకుందో అది సింగిల్ 2-3 క్యాండిల్స్లో చాలా దారుణంగా పడేసింది. ఎవరైతే అప్పటికి కాల్ సైడ్ వెయిట్ చేశారో వాళ్ళందరినీ ట్రాప్ చేసుకుంటూ పుట్ సైడ్ మార్కెట్ మూవ్ అయింది. ఈ మొమెంటంని క్యాప్చర్ చేయడం చాలా ట్రేడర్స్ మిస్ అయి ఉండొచ్చు. సో ఇలాంటి మొమెంటమ్స్ చాలా హై రిటర్న్ ఇస్తాయి. ఎంత హై రిటర్న్ ఇస్తాయి అంటే మీరు కనుక ఇవాళ finnifty 23,450 option కనుక తీసుకుంటే పుట్ ఆప్షన్ ఈ ఫాల్ ఎంత రిటర్న్ ఇచ్చిందో చూడండి.
ఒక్క 15 మినిట్స్లోనే మీరు కనుక 5 నిమిషాల టైం ఫ్రేమ్లోకి వెళ్ళి చూస్తే కరెక్ట్గా 2:55కి స్టార్ట్ అయిన మొమెంటం అక్కడ లో 2 రూపాయలు, 2 రూపాయల దగ్గర నుంచి 130 రూపాయలకి finnifty put option 23,450 put option అనేది మూవ్ అయింది. అంటే దాదాపు ఎవరైతే 2-3 రూపీస్ దగ్గర కొంటే వాళ్ళు కనుక 120 దాకా కనుక వెయిట్ చేస్తే దాదాపు 40 లేదా 60, 2 రూపీస్ దగ్గర ఎంటర్ అయితే 60 టైమ్స్ రిటర్న్, అదే 3 రూపీస్ దగ్గర ఎంటర్ అయితే 40 రూపీస్ రిటర్న్. అంత బలంగా finnifty అనేది at the end of the day fall అయ్యి పీఈ సైడ్ ఉన్న వాళ్ళకి మంచి రిటర్న్ ఇచ్చింది. కానీ ఈ రిటర్న్ని చాలామంది traders 99% of the traders catch చేయలేరు, ఎందుకంటే ఇది సడన్ ట్రాప్ కాబట్టి, సడన్గా ఫాలో అవుతుంది కాబట్టి. At the same time 23,400 call కనుక మీరు చూస్తే ఫిన్ నిఫ్టీలోనే అట్ ఏ టైం ఎవరైతే ఇంకా ఫర్దర్ మూమెంట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారో సో వాళ్ళ 440 నుంచే ఫాల్ స్టార్ట్ అయింది సిఈ సైడ్. సో ఈ పర్టికులర్ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫాల్ ఇచ్చేసింది. దాదాపు 200 రూపీస్ నుంచి 0 రూపీస్కి ఈ 23,400 కాల్ అనేది క్లోజ్ అయింది. సో కాల్ సైడ్ వెయిట్ చేసిన వాళ్ళందరూ ట్రాప్ అయ్యారు, Buy side wait put side wait చేసిన వాళ్ళందరూ మంచి రిటర్న్స్ వచ్చినాయి. సో finnifty ఓవరాల్గా కాల్ సైడ్ పుట్ సైడ్ రెండు సైడు మొమెంటం ఇచ్చింది, కానీ at the end of the day put momentum ఇచ్చింది కాబట్టి 99% of the traders దీన్ని క్యాచ్ చేయలేకపోవచ్చు ఈ మొమెంటంని. అలా కాకుండా మార్నింగ్ నుంచి కనుక మీరు చూసుకుంటే 20 రూపీస్ దగ్గర నుంచి దాదాపు 190 రూపీస్ దాకా ఈ పుట్ ప్రీమియం అనేది, కాల్ ప్రీమియం అనేది ఇంక్రీజ్ అయింది. సో ఇది కూడా 9 టైమ్స్ రిటర్న్. సో ఎవరైతే మొదటి నుంచి హోల్డ్ చేసుకుంటూ వచ్చారో వాళ్ళకి 1:9 రేషియోలో రిటర్న్ అనేది వస్తుంది. సో ఇలాంటి మూవ్స్ అనేవి సహజంగా జరుగుతూనే ఉంటాయి, కానీ వీటిని ఎక్స్పెక్ట్ చేసి ట్రేడ్ తీసుకోవడం అనేది చాలా కష్టం, కానీ చెయ్యొచ్చు. సో ఎవరికైతే technical analysis కానీ మార్కెట్ మొమెంటం కానీ ఈ వాలటాలిటీని హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉంటుందో ఆ ట్రేడర్స్ ఖచ్చితంగా ఈ మూవ్స్ని క్యాప్చర్ చేస్తారు. ఇది సహజంగా జరిగే ప్రక్రియ మార్కెట్లో. అదేవిధంగా మనం నెక్స్ట్ వచ్చేసి midcap nifty. మిడ్ క్యాప్ నిఫ్టీని కనుక చూసుకుంటే midcap nifty కూడా మార్నింగ్ మార్నింగే మంచి ర్యాలీ చూపించింది. అంటే జస్ట్ 100 పాయింట్స్ ర్యాలీ మాత్రమే ఇది. సో 100 పాయింట్స్ ర్యాలీ అంటే మిడ్ క్యాప్ నిఫ్టీలో చాలా పెద్ద ర్యాలీ. కానీ at the end of the day అదే ర్యాలీ 50% డ్రాప్ అయింది, ఎక్కువ డ్రాప్ అవ్వలేదు. కానీ ఎక్స్పైరీ కాకపోవడం వల్ల ఇది పెద్ద మూవ్ని ఇచ్చే అవకాశం లేదు. సో ఈ midcap nifty మూమెంట్ ఎట్లా ఉంటుంది అంటే మీరు కనుక హైర్లోకి వెళ్తే కన్సాలిడేట్ అవుతుంది. సో ఇది కొద్దిగా కరెక్షన్ అయ్యి మళ్ళీ పైకి తీసుకునే అవకాశాలే ఎక్కువ. మేజర్గా చెప్పుకోవాలంటే బెంచ్ మార్క్ ఇండిసెస్ అన్నీ బుల్లిష్గానే ఉన్నాయి. అయితే ఫెడరల్ మీటింగ్ అని, లేకపోతే బడ్జెట్లో ఇచ్చినటువంటి రకరకాల ఇన్ఫర్మేషన్ కానీ, లేదంటే ఇప్పుడు బ్యాంక్స్లో డిపాజిట్స్ లేవు కదా, అందరూ మ్యూచువల్ ఫండ్స్లోనో లేకపోతే బ్యాంక్స్ నుంచి వేరే వేరే విధంగా అందరూ కూడా మనీని మూవ్ చేస్తున్నారు. కాబట్టి అది కూడా ఒక ఫ్యాక్టర్ అవ్వచ్చు. అట్లాగే డెప్ట్ అనేది పెరిగిపోతుంది, అది కూడా ఒక ఫ్యాక్టర్ అవ్వచ్చు. అట్లాగే మీరు సెన్సెక్స్ కనుక చూసుకుంటే సెన్సెక్స్ని చూద్దాం. సెన్సెక్స్ మీరు గమనిస్తే కన్సాలిడేషన్లో ఉంది మార్నింగ్ నుంచి కూడా. 15 minutes chart చూద్దాం. మీరు 15 minutes chart చూస్తే మార్నింగ్ నుంచి కూడా కన్సాలిడేషన్లోనే ఉంది. ఒక 200-300 పెరిగి ఉండొచ్చు, కానీ కన్సాలిడేషన్ లెవెల్లోనే ఈ పర్టికులర్ సెన్సెక్స్ అనేది మూవ్ అయింది. సో 350 నుంచి 800, 400 పాయింట్స్ ఇచ్చినప్పటికీ కూడా అంత పెద్ద రిటర్న్ అనేది ఇండస్ట్రీస్లో రాదు. సో స్టాక్స్ మంచి పర్ఫార్మెన్స్ చూపించినా మళ్ళీ ఫాలో అయినాయి కాబట్టి సో ఓవరాల్గా ఈ పర్టికులర్ రేంజ్ ఏదైతే ఉందో ఈ రేంజ్ నుంచి మార్కెట్ అనేది బయటికి రావాలి. బయటకు వస్తే కానీ సెన్సెక్స్ మూమెంట్లో కూడా క్లారిటీ రాదు. కానీ మన అంచనా లాంగ్ టర్మ్లో ఏంటంటే మీరు గమనిస్తే లాంగ్ టర్మ్లో ఇక్కడ లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా 85,000 నుంచి 87,000 లెవెల్ని మనకి మార్కెట్ ఇవ్వబోతుంది. మీరు డైలీ టైం ఫ్రేమ్ చూస్తే ఇంకా క్లారిటీ వస్తుంది. డైలీ టైం ఫ్రేమ్లో చూస్తే మార్కెట్ అనేది వి షేప్ రికవరీలో ఉంది. సో ఈ వి షేప్ రికవరీలో జస్ట్ ఫాల్ వచ్చి మళ్ళీ మూమెంట్ తీసుకునే అవకాశం చాలా ఎక్కువ. సో ప్రొజెక్షన్స్ అయితే 87,000 నుంచి 85,000 చాలా ఈజీగా రీచ్ అయ్యే అవకాశం సెన్సెక్స్ ఎక్కువ. ఇకపోతే మీరు బ్యాంక్ ఎక్స్ కన్సిడర్ చేసుకుంటే Bombay stock exchange bank X consider చేసుకుంటే ఈ బ్యాంక్ ఎక్స్ కూడా మీరు గమనిస్తే కన్సాలిడేట్ అయ్యి మళ్ళీ ఫాల్ అయింది, ఫాల్ అయ్యి మళ్ళీ రైజ్ అయింది, క్లారిటీ లేదు. నేను చెప్తున్నా కదా, bank nifty, ఫైనాన్షియల్ నిఫ్టీ అట్లాగే బ్యాంక్ ఎక్స్ మూడు కూడా ఒకే విధంగా మూవ్ అవుతాయి. అవి ఫాల్ అయినా మళ్ళీ తిరిగి రైజ్ అయ్యి మళ్ళీ ఫాల్ అయినాయి. ఒకే రకంగా మూడు ఇండిసెస్ కూడా రైజ్ అయినాయి, ఫాల్ అయినాయి, మళ్ళీ రైజ్ అయినాయి, మళ్ళీ ఫాల్ అయినాయి. సో ఈ పర్టికులర్ ప్యాటర్న్ గమనిస్తే inverted cup and handle pattern. So ఇది ఫర్దర్ ఫాల్ని సూచిస్తుంది, కానీ అంత ఫాల్ వచ్చే అవకాశం ప్రస్తుతం ఉన్న ఎకనామిక్ కండిషన్లో లేదు కాబట్టి సో చూడాలి. అయితే technical analysis ప్రకారం అయితే ఈ బ్యాంక్ ఎక్స్ 57,600 అనేది స్ట్రాంగ్ సపోర్ట్గా తీసుకొని ఇంతవరకు రిటర్న్ అయింది. బట్ ఇక్కడి నుంచి ఫాల్ వస్తే మాత్రం బిగ్ ఫాల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. సో కంప్లీట్గా ఇక్కడి నుంచి ఫాల్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ, కానీ ఫాల్ వస్తే మాత్రం స్ట్రాంగ్ ఫాల్ వస్తే సో దాదాపు ఇంకో 2-3 వేల పాయింట్లు బ్యాంక్ ఎక్స్ కోల్పోయే అవకాశం ఉంది. అట్లాగే నిఫ్టీలో ఉన్న స్టాక్స్ డిఫరెంట్ సెక్టర్ కాబట్టి నిఫ్టీ మిక్స్డ్గా మూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. మీరు గమనిస్తే డైలీ టైం ఫ్రేమ్లో మళ్ళీ ఇన్వర్టెడ్ డోజీ ఫామ్ అయింది. సో ఇన్వర్టెడ్ హ్యామర్ ప్యాటర్న్లో ఫామ్ అయింది కాబట్టి ఇక్కడ నుంచి ఏం జరుగుతుంది అనేది క్వశ్చన్ మార్క్. ఇక్కడ నుంచి ఫర్దర్గా మళ్ళీ రికవర్ అయ్యి 25,000 మార్క్ని క్రాస్ చేస్తుందంటే దానికే అవకాశాలు ఎక్కువ, కానీ ఫర్దర్గా ఫాల్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. ఫాల్ వస్తే మాత్రం మళ్ళీ 25,000, 24,100, 200ని టెస్ట్ చేసుకొని మళ్ళీ తిరిగి 27Kని నిఫ్టీ అనేది టార్గెట్ చేస్తుంది technical analysis ప్రకారం. నేను ఓవరాల్గా చెప్తున్నాను, technical analysis ప్రకారం 27,000 అనేది నిఫ్టీ టార్గెట్ if you మీరు క్లియర్గా నిఫ్టీని అనాలిసిస్ చేసుకుంటే. So bank nifty, financial Nifty అట్లాగే ఈ బ్యాంక్ ఎక్స్ ఏదైతే ఉందో ఇవన్నీ banking sector, financial related sectors సంబంధించి ఒకే విధంగా మూవ్ అవుతాయి. బట్ మీరు మిడ్‌క్యాప్ నిఫ్టీ కానీ, సెన్సెక్స్ కానీ, నిఫ్టీ కానీ చూసుకుంటే ఇవన్నీ మిక్స్డ్ సెక్టార్స్ నుంచి స్టాక్స్ ఉంటాయి కాబట్టి మిక్స్డ్గా రియాక్ట్ అయ్యే అవకాశమే చాలా ఎక్కువ. సో మనం ఎప్పుడైనా ట్రేడ్ చేసేటప్పుడు సెక్టార్ వైజ్గా పర్ఫార్మెన్స్ చూసుకుంటూ ట్రేడ్ చేయడం చాలా మంచిది. ఇంటర్నల్ స్టాక్స్ వాటి యొక్క పొజిషన్స్ ఏంటి, వాటి technical analysis ఎట్లా ఉంది, వాటి టార్గెట్స్ ఎట్లా ఉన్నాయి, సపోర్ట్స్ ఎట్లా ఉన్నాయి, దాన్ని బట్టి ఫ్యూచర్ని మనం బెంచ్ మార్క్ ఇండస్ట్రీస్లో ఫోర్కాస్ట్ చేయొచ్చు. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం మన Money Maharaju ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా టెక్నికల్ అనాలిసిస్ రిలేటెడ్ ఇంకా మంచి వీడియోస్ రాబోతున్నాయి. మీరు అందరూ ఆదరించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మీరు యూట్యూబ్కి వచ్చినప్పుడు యూట్యూబ్లో మన ఛానల్ Money Maharaju సెర్చ్ చేసినప్పుడు ఇట్లా మన సింబల్ ఉంటుంది. మన సింబల్ ఇది. మీరు జాగ్రత్తగా గమనించుకొని ఇది మన ఛానల్ లోగో, అట్లాగే వీడియో కంటెంట్. మీరు ఒకవేళ ఇట్లా ఇక్కడ మోర్లోకి వెళ్తే అబౌట్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది. మీరు ఒకవేళ జాయిన్ అవ్వాలనుకుంటే ఈ లింక్ ద్వారానే జాయిన్ అవ్వండి. క్లిక్ చేస్తే ఇట్లా వస్తుంది. సో టెలిగ్రామ్లోకి వెళ్తే మీరు మంచి మంచి కంటెంట్ అనేది రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాం. మీరు ఫైనాన్షియల్ న్యూస్ని ఫాలో అవ్వచ్చు. సో మరి ఇది కాక మరి ఏ లింక్ని మీరు ఫాలో అవ్వద్దు. Thanks for watching. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ గురించి తెలియజేయండి. Thank you.